మంగళగిరిలో వచ్చేస్తున్న మరి రెండు విష్ణాలయాల మధ్యన ఏకైక శివాలయం అది బ్రహ్మసూత్రం గల శివాలయం. ఆ శివాలయంలో మరి 2008లో మరి ఒక 8 మందిగా కమిటీగా ఏర్పడటం జరిగింది. దానికి కారణం ఏంటంటే మనం అనేకమైన సాట్లకి ఈ ముక్కోటికి వెళ్తున్నాం. ఆ ముక్కోటికి వెళ్ళినప్పుడు అనేక సాట్ల భోజనాలు పెడుతున్నారు శివరాత్రికి వెళ్ళినప్పుడు. మరి మనం కూడా మంగళగిరిలో ఎందుకు పెట్టకూడదు అని చెప్పి మరి బాబాయ్ కానీ మేము కానీ కొంతమంది అనుకొని మరి ఒక ట్రస్ట్ని శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర సోమవారాల అన్నదాన ట్రస్ట్ దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దినదినాభివృద్ధి చెందినట్టుగా ఒక 15,000 మందికి 10 గంటలకు స్టార్ట్ చేసి సాయంకాలం 5 దాకా కూడా పెడతానే ఉంటాం, భోజనం పెడతానే ఉంటాం భక్తుల కోసం. మరి ఇదంతా కూడా మరి భక్తుల సహాయ సహకారాలతో ఉంది. మరి వాస్తవంగా మేము స్టార్ట్ చేసినప్పుడు మా దగ్గర రూపాయి బిల్ల లేదు. ఈ రోజున మా దగ్గర నిలవధనం 62 లక్షల దాకా నిలవధనం కూడా ఉంది. ఇదంతా కూడా ఏంటంటే మా కమిటీ సభ్యులందరూ కూడా అనుకునేది ఒకటి, శివాలయం ఏరియాలో ఒక నిత్యాన్నదాన సత్రం ఒకటి కట్టాలని గవర్నమెంట్ని అడిగి ఒక నిత్యాన్నదాన సత్రం కట్టాలని ఒక ఆలోచనతో ఉన్నాం మేమందరం కూడా. మరి భక్తులు రేపు అంటే రేపు 26వ తారీఖు సోమవారి శివరాత్రి, శివరాత్రి అనంతరం తెల్లారి మంగళగిరి రథోత్సవం జరిగిద్ది. ఆ రథోత్సవం రోజున మరి ఈ అన్నప్రసాద కార్యక్రమం జరిగిద్ది. కావున 27వ తారీఖు ఉదయం 10 గంటలకల్లే మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న భక్తులు మొత్తం వచ్చి సోమవారి ప్రసాదాన్ని తీసుకొని సోమవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరి కాశీనాయన ఆశ్రమం నుంచి వారు కూడా దాదాపు 10 సంవత్సరాల నుంచి మా దగ్గరికి వచ్చారు. అప్పటి నుంచి కూడా మరి వాస్తవంగా రాధికా గారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా కాశీనాయన ఆశ్రమం ఇక్కడికి వచ్చి ఒక 10,000 మందికి ప్రసాదం పెడతానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే ఈ రోజు నుంచే ఈ టెంట్లు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని సోమవారి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి అన్నదాన ట్రస్ట్ 2010లో రిజిస్టర్ బాడీ చేయడం అయింది. ఆ బాడీ చేసిన దగ్గర నుంచి మేము మూలధనాన్ని వెచ్చించడం జరిగింది. దాన్ని దినదినంగా పెరిగి మాకు ఇవాళ 61,98,000 చిల్లర మా దగ్గర నిలవధనం ఉంది. దీన్ని మా కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ వారు కష్టపడుతూ ఈ శివరాత్రి వచ్చిన దగ్గర నుంచి ఒక 10-15 రోజుల పాటు దీనికి కష్టం ఇచ్చేస్తారు మా వాళ్ళు. దానికి వాళ్ళకి కూడా మేము స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. అట్లాగే మంగళగిరి ప్రజలు కూడా ఎల్లంగానే భ్రమరాంబ ట్రస్ట్ వారికి ఆదరించి మంగళగిరి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. వెళ్ళిన వెంటనే మాకు సందాల రూపంలో వాళ్ళు చేయటం జరుగుతుంది. వాళ్ళకు కూడా స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ.
ఓం నమ శివాయ. రేపు 26/2/2025 బుధవారం మహాశివరాత్రి పర్వదినం. అనంతరం 27వ తారీఖు స్వామివారి దివ్య రథోత్సవం. మరి ఈ యొక్క దివ్య రథోత్సవం రోజున గత 20 సంవత్సరాలుగా సుమారుగా 18 సంవత్సరాల నుంచి కూడా మేము శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివార్ల అన్నదాన ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి వేలాది మందికి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ఈ సంవత్సరం గత 2-3 సంవత్సరాలుగా జనరల్గా అన్నదాన కార్యక్రమాలు అంటే ఏదో మజ్జిగ అట్లా వేసి ఏదో చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా ప్రతి భక్తుడు కూడా మేము ముఖ్యంగా పెరిగివ్వాలని చెప్పి ఒక దాత మా ముందుకు రావటం, మరి సుమారుగా 500 లీటర్లు ఆ దాత పెరుగు అందజేస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మనకి భోజనంలో నెయ్యి వడ్డించడం, ఒక విందు భోజనం లాగా ఏదో అన్నదాన కార్యక్రమం చేసామంటే చేసామని కాకుండా చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. మరి ఇంత ఘనంగా నిర్వహించడానికి కారణమైనటువంటి ఈ మంగళగిరి పరిసర ప్రాంత ప్రజలకి అందరికీ కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా మా కమిటీ సభ్యులు మా చైర్మన్ వాకా మంగారావు గారి అయితేనేమి, మరి మమ్మల్ని అందరినీ కూడా ముందుండి నడుపుతున్నటువంటి మునగపాటి వెంకటేశ్వర గారు ప్రతిదీ కూడా తానే భుజాన వేసుకొని ఈ కార్యక్రమానికి ఇంత సహకరిస్తూ వస్తున్నటువంటి వెంకటేశ్వర గారికి, అలాగే మరి పెద్దలు వడ్లమూడి వెంకయ్య చౌదరి గారు, వారు కూడా పెద్ద వయసు అయినప్పటికీ కూడా వారు వంతు వారు కృషి చేస్తూ ఉన్నారు. అలాగే భట్టు కోటయ్య గారు, అన్నపరెడ్డి రామకృష్ణారెడ్డి గారు, మరి గోలి గురుచంద్రరావు గారు, గొర్రె సత్యనారాయణ గారు, మునగాల దుర్గారావు గారు, కొల్లి శివాజీ గారు, తోట గౌరీ శంకర్ గారు, రాజాబత్తున దినేష్ కుమార్ గారు, ఇలాగా ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి, కొంతవరకు అయితే చెప్పడం జరుగుతుంది. అందరు కూడా వాళ్ళందరూ కూడా మేము కమిటీ తరఫున పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎల్లుండి జరిగే యొక్క అన్నదాన కార్యక్రమానికి మరి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే జనాలందరూ కూడా అధిక సంఖ్యలో వేలాదిగా పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని, అలాగే భోజనం అనంతరం స్వామివారి దివ్య రథోత్సవంలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు అందుకోవాలని కోరుకుంటూ ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఓం నమ శివాయ. ఈ శివాలయం సన్నిధిలో రేపు మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా మన కాశీనాయన ఆశ్రమం నుండి ప్రతి సంవత్సరం 10,000 మందికి అన్నప్రసాదం చేయడం జరుగుతున్నది. ప్రత్యేకంగా మన ముంబై నుంచి రామ్ చరణ్ అండ్ రాఖీ గారు, మన చిట్టినేని లక్ష్మీనారాయణ గారు కూడా రేపు వస్తున్నారు. అలాగే గురుమండలేశ్వరి హరిద్వారా నుంచి మాతాజీ గారు కూడా వస్తున్నారు మన కార్యక్రమానికి. అలాగే భక్తులందరూ కూడా మన కాశీనాయన ప్రసాద్ అందరూ స్వీకరించాలని కోరుకుంటున్నాను. Thank you so much.
सर नमस्कार, मेरा नाम आखी रॉय है। आज मैं राधिका मम्मी के इनवाइट करने के बाद आज फर्स्ट टाइम विजयवाड़ा आई हूँ। मलकनगिरी का जो नरसिम्हा स्वामी टेम्पल है वहाँ पे दर्शन करके बहुत ही अच्छा लग रहा है और बहुत ही एक्साइटेड फील कर रही हूँ कल महाशिवरात्रि के दिन भक्ति भावना के साथ दर्शन करने के लिए। आप सभी को शिवरात्रि की हार्दिक शुभकामनाएं। हर हर महादेव।